పంటలు ఎండిపోయిన రైతులు నష్టపోతుంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిద్రపోతుందా అని ఇల్లెందు మాజీ MLA హరిప్రియ నాయక్ ప్రశ్నించారు. ప్రభుత్వం రైతు వ్యతిరేక విధానాలు అవలంబిస్తుందంటూ బీఆర్ఎస్ నిరసనకు పిలుపునిచ్చింది. ఈ సందర్భంగా ఇల్లందులో మాజీ MLA తో పాటు పెద్ద సంఖ్యలో ఆ పార్టీ శ్రేణులు నిరసనలో పాల్గొన్నారు. పంటలు ఎండిపోకుండా ఎలాంటి చర్యలు ప్రభుత్వం తీసుకోలేదన్నారు. రైతులను ఆదుకోవడంలో నిర్లక్ష్యం చేయడం వల్ల ఆత్మహత్యలు జరుగుతున్నట్లు ఆమె ఆరోపించింది.
రైతుల పొలాల్లో రైతుల దగ్గరికి తిరుగుతా ఉంటే మరి మనం చూస్తా ఉన్నాము, కనీసం రైతుల వద్దకు వచ్చి వాళ్ళ కష్టాలను తెలుసుకున్నటువంటి దాఖలాలు లేవు. పక్కనే కొమరారంలో నకిలీ విత్తనాలు అమ్మితే కనీసం చర్యలు తీసుకునేటటువంటి దిక్కు కూడా ఈ రోజు లేనటువంటి పరిస్థితి. మరి నకిలీ విత్తనాలు ఉన్నప్పుడు అదే కేసీఆర్ గారి ప్రభుత్వంలో పీడీ యాక్ట్ పెట్టి మరి జైళ్ళకు పంపించినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ నేడు నకిలీ విత్తనాలు యథేచ్ఛగా అమ్ముతున్నా కూడా పట్టించుకోనటువంటి పరిస్థితి. మరి ఎక్కడ సాగునీరు ఇల్లెందుకు దాదాపుగా మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలతోటి సీతారామ ప్రాజెక్టు మరి ఫైనాన్స్ దగ్గర ఆగితే మీకు దమ్ముంటే ఇల్లెందుకు సీతారామ నీళ్లు కూడా తీసుకొచ్చి చూపించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా రైతు సంక్షేమమే మన సంక్షేమం అని భావించినటువంటి ముఖ్యమంత్రి గారు, తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ కూడా రైతులకు ఏమాత్రం ఇబ్బంది కలిగినా, రైతుల కళ్ళల్లో నీళ్లు తిరిగినా కూడా మేమందరూ రైతు పక్షాన నిలబడి కొట్లాడడానికి సిద్ధంగా ఉన్నాము.
బోర్డును బోర్డు కృష్ణానది యొక్క యాజమాన్య హక్కును తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వదులుకునేందుకు సంతకాలు పెట్టి రావడం జరిగింది. దాని మీద కేసీఆర్ గారు ఉద్యమం మొదలు పెట్టగానే అసెంబ్లీలో తీర్మానం చేసి అటువంటి పరిస్థితి ఉత్పన్నం కాకుండా చూస్తామని చెప్పి తీర్మానం ప్రవేశపెట్టడం జరిగింది. ఇంత ఎద్దు ఏడ్చిన వ్యవసాయం, రైతు ఏడ్చిన రాజ్యం ఎప్పటికి కూడా మనజాలదని చెప్పి మనం గతం గతం యొక్క పరిస్థితులు ఇంకా దృష్టిలో పెట్టుకుంటే తెలుస్తుంది. ఇటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగానికి కేసీఆర్ గారు అండగా, బీఆర్ఎస్ పార్టీ అండగా ఎప్పుడు కూడా ఉండదని చెప్పి తెలియజేస్తూ, రైతాంగం కూడా మీకు జరుగుతున్న అన్యాయాల్ని ఎదిరించేందుకు మాతో పాటు కదం కదం కలపాలని చెప్పి ఈ సందర్భంగా రైతాంగానికి విజ్ఞప్తి చేస్తూ, భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఫోర్ ట్వంటీ హామీల అమలు విషయంలో బీఆర్ఎస్ పార్టీ ఊరుకోదని చెప్పి మిమ్మల్ని ప్రజాక్షేత్రంలో ఎండగడతామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ జై తెలంగాణ.
నీళ్లు ఇవ్వకుండా మేము చూసుకుంటే మహబూబాబాద్ జిల్లాలో చూసుకుంటే అటు మరిపెడ కావచ్చు, డోర్నకల్ కాన్స్టిట్యున్సీలో గడిచిన గత సంవత్సరంలో మే నెలలో చూసుకుంటే మే ఎండింగ్కి కూడా కాలువలో చెరువుల్లో నీళ్లతో మరి ఇవాళ నీళ్లు మత్తడి పడుతూ ఉంటే ఇవాళ మార్చి ఏప్రిల్ వచ్చేసరికి కూడా ఇవాళ కాలువల్లో చెరువుల్లో నీళ్లు లేకుండా ఇవాళ ప్రజలను ఇబ్బంది పెట్టే విధంగా కాంగ్రెస్ పార్టీ ఇవాళ పరిపాలిస్తుందనే విషయాన్ని కూడా ప్రజలు మరి చూస్తా ఉన్నారు. దీన్ని తప్పకుండా రేపు కేసీఆర్ గారి నాయకత్వంలో వారు ఎలాంటి పిలుపునిస్తే ఆ పిలుపు మేరకు మేము వెళ్ళి దీన్ని అరికట్టే విధంగా, రైతులకు మేలు జరిగే విధంగా మేము పోరాటం చేస్తామని.